సినిమా ఇండస్ట్రీలో విఎఫ్ఎక్స్కు అధిక ప్రాధాన్యత ఏర్పడిందని మాజీ మంత్రి mla harish rao అన్నారు. నిర్మాణ సంస్థలు టెక్నాలజీని ఉపయోగిస్తూ సంచలనాలను క్రియేట్ చేస్తున్నారని చెప్పారు. తెలుగు చిత్ర పరిశ్రమ బాలీవుడ్, హాలీవుడ్తో పోటీ పడుతుందని అన్నారు. హాలీవుడ్తో మరింత పోటీని ఎదుర్కోవాలంటే ఇలాంటి టెక్నాలజీ అవసరమని చెప్పారు. హైదరాబాద్లో కల్ప్రా VFX and AI technology services తమ నూతన బ్రాంచ్ను ప్రారంభించింది. ఈ కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు.
ఓపెన్ చేసి ఎంతోమంది గ్రామీణ యువతకు ఉద్యోగాలు ఇచ్చిన డాక్టర్ మల్లీశ్వర్ను అభినందించాలి, ఎంకరేజ్ చేయాలి అని చెప్పి నేను ఈ కార్యక్రమానికి వచ్చాను. ఈరోజు తెలుగు సినిమా చిత్ర పరిశ్రమ టాలీవుడ్ అనేది అటు బాలీవుడ్తో హాలీవుడ్తో పోటీ పడతా ఉంది. హాలీవుడ్తో రాబోయే రోజుల్లో పోటీ పడాలంటే ఈ ఏఐ టెక్నాలజీ, విఎఫ్ఎక్స్ సొల్యూషన్స్ అనేవి చాలా చాలా అవసరం. అంటే సినిమా బడ్జెట్ను తగ్గిస్తూ విజువల్ ఎఫెక్ట్ను పెంచుతూ వ్యూవర్స్ను అట్రాక్ట్ చేయడానికి ఏఐ ఎంతగానో అవసరం ఉంది. ప్రపంచమంతా కూడా ఏఐ వెంట పరుగులు పెడతా ఉంది. సో మరి మల్లీశ్వర్ అమెరికా నుంచి ఇండియాకు వచ్చి తెలుగు చిత్ర పరిశ్రమకు అవసరమైనటువంటి ఏఐ విజువల్ ఎఫెక్ట్స్ను అందించడానికి ఆయన ముందుకు రావడం అభినందనీయం. ఆయన ఇంకా బాగా ఎదగాలని, తెలుగు చిత్ర పరిశ్రమ ఎదుగుదలకు తన వంతు మరి కృషి.